హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను పాకుండలు ఎలా తయారు చేయాలో చెప్తానండి. దానికోసం ముందుగా 1 కేజీ బియ్యం తీసుకొని ముందు రోజు సాయంత్రం నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత రోజు కొంచెం నీడలోనే వాటర్ తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టి ఇలా మెత్తగా పిండి పట్టించుకోవాలండి. పిండి మెత్తగా లేకపోయినా పాకుండలు విరిగిపోతాయండి. అండ్ తడి ఆరిపోయినా కూడా పాకుండలు విరిగిపోతాయి. కేజీ పిండికి అంటే కేజీ బియ్యం పిండికి కేజీ పంచదార సరిపోతుందండి. ఆ పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకొని పొయ్యి పైన పెట్టుకున్నామండి. మీరు స్టవ్ పైన పెట్టుకోండి. ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా వస్తాయండి. తర్వాత ఒక కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దాన్ని ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి వీటిని. ఇప్పుడు పాకం వస్తుంది చూడండి. ఇలా బుడగలు వస్తున్న టైంలో మనం చూసుకోవాలండి. మీరు ఇక్కడ ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి దీన్ని వేటిని కంట్రోల్ చేయలేకపోయామండి. సమ్మర్ సీజన్ కాబట్టి దాని తోడు మ్యాంగో సీజను, దానివల్ల ఈగలు వచ్చినాయి. దాని గురించి పట్టించుకోకండి. ఇలా చూసారు కదా పాకం, ఇలా 2-3 సార్లు చూసుకోవాలండి. అయితే స్టీల్ గిన్నెలో కంటే కూడా అల్యూమినియం గిన్నెలో బాగా వస్తుందటండి. లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది, బయట కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. అంటే పైన లేయర్ మాత్రమే కొంచెం టఫ్గా అనిపిస్తుంది, లోపల మాత్రం సాఫ్ట్గా. మళ్ళీ మనం ప్రెస్ చేస్తే సాఫ్ట్ అయిపోతుందండి. అదండి కరెక్ట్ పాకం. ఇలా ఉండగానే మనం ఫ్రై చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు వేసేసుకొని పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ కలిపేసుకోవాలండి పాకాన్ని. ఇలా మొత్తం పిండి పట్టేసిందండి. ఒకవేళ కనుక పిండి సరిపోకపోయిందనుకోండి, మీరు కొంచెం పొడి పిండి అయినా వేసుకోవచ్చటండి. అలా వేయడంలో కూడా ఎలాంటి ప్రాబ్లం రాదంట. కరెక్ట్గా ఇలా చూసుకోండి. ఇలా పైకి తేల్చినప్పుడు ఎలా అయితే వస్తుందో అలా ఉంచుకోవాలండి. తర్వాత దాన్ని బాగా చల్లార్చుకోవాలండి ఆ చనివిడిని. ఇది చనివిడి కింద చేసుకోవచ్చు, పొంగడాల కింద చేసుకోవచ్చు, అలాగే పాకుండల కింద కూడా చేసుకోవచ్చటండి ఈ పాకంతో. మేము కొంచెం చనివిడి తీసి పక్కన పెట్టేసి మిగతా దాంతో పాకుండలు ఇలా రౌండ్గా తిప్పేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నామండి. అయితే ఎక్కువ మొత్తంలో చేస్తే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకోసమని 3-4 తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పాకుండలు విరిగిపోకుండా రావాలని అంటే పాకం గట్టిగా ఉన్న విరిగిపోతాయటండి. తర్వాత వచ్చి పాకం చల్లారకపోయినా విరిగిపోతాయి. అండ్ అలాగే ఫ్లేమ్ ఎక్కువైనా కూడా విరిగిపోతాయటండి. ఇవి మెయిన్గా ఇంపార్టెంట్ పాయింట్స్.
చూసారు కదా, కొన్ని ఎందుకు విరిగిపోతున్నాయని అంటే పాకం చల్లారలేదండి, అందుకోసం విరిగిపోతున్నాయి. పాకం చల్లారినవన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇలాగ చూసారు కదా, 4 4 ఫ్రై చేసి అయిన తర్వాత మిగతా 4 అలా వేసుకోవాలండి. అలా వేస్తేనే కరెక్ట్గా తీయగలమండి. లేకపోతే కొన్ని కలర్ ఏమో డార్క్గా వచ్చేస్తాయి, కొన్ని ఏమో లైట్ కలర్లో ఉంటాయి. అలా చూస్తే సారీకి బాగోవు కదండి, అందుకోసం ఇలా. దీనికైతే మాత్రం ఇలాంటి పిండి వంటలకి ఇద్దరు ముగ్గురు అయితే ఉండాల్సిందేనండి. చూసారు కదా, ఎంతో రుచికరమైనటువంటి పాకుండలు రెడీ అండి.